ఫిష్లు కావాలనుకున్న వాళ్ళు ఎవరన్నా పిల్లలు కావాలా తెచ్చుకుంటామంటారు కదండి, అవి చూడండి ఇలా కలర్ రాళ్ళు వచ్చి 20 రూపాయలకు తెచ్చుకుంటే సరిపోతాయి కొన్ని. ఆ ఫిష్లు వచ్చి ఒక 30 రూపాయలు, 3 చేపలు ఒకటి 10 రూపాయలు తెచ్చుకొని, ఈ బౌల్ కావాలి కదా పెద్దది అనుకొని మళ్ళీ అది 200, 150, 300 సైజు బట్టి ఉంటాయి కదా. ఆ బౌల్ తెచ్చుకోకుండా ఒక పెద్ద డబ్బా ఉంటుంది కదండి ప్లాస్టిక్ది, ఈ డబ్బాని పైన మూతి వరకు కోసేసి, ఈ కోసుకోకుండా ప్లాస్టిక్ ఇది సిల్వర్ పేపర్ ఉంటుంది కదా, ఇది ఇలా అంటించేసి దీంట్లో నీళ్ళు వేసి ఆ రాళ్ళు తెచ్చుకున్నాడు, కలర్ రాళ్ళు దీంట్లో వేసుకొని ఆ ఫిష్లు దీంట్లో వేసుకుంటే ఇది కూడా బాగా హైట్గా ఉంటుంది. మనకు కావాలన్నా ఎన్ని సెంటీమీటర్ల వాటర్ కావాలనో అన్ని సెంటీమీటర్ల వాటర్ పోసుకోవచ్చు. అది కొంచెం దాని ఫుడ్ కూడా ఒక 20 రూపాయలు 30 రూపాయలు తెచ్చుకుంటే అంతా 100 రూపాయల లోపలనే ఒక 4.